చాలా స్పష్టంగా నాలుగో పేజీ ఒకసారి దయచేసి గౌరవ సభ్యురాలని చదవమంటున్నా అధ్యక్ష టూ డేట్ ఇన్వెస్టర్స్ హ్యావ్ ప్లేస్డ్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ క్రోర్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఓవర్ ఫోర్ లాక్ జాబ్స్ పొటెన్షియల్ ఇచ్చామని ఎక్కడ చెప్పాం మేడం మేము ఇచ్చామని చెప్పలేదు మేడం ఇక్కడ పొటెన్షియల్ అని చెప్తున్నారు తప్పు రాసి చెప్తున్నారు అధ్యక్ష చూపించాను అధ్యక్ష ఇది కరెక్ట్ కాదు ఉందా తెలుగులో అలా ఉందా సత్యగౌరం మాటలు చెప్పకూడదమ్మా సత్యగోరం మాట చెప్పకూడదమ్మా అంటే అనంత గారు చెప్పండి చెప్పండి ప్రింటింగ్ పడిందా లేదు రెండు లక్షలు ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం చూడవాలి అధ్యక్ష ఎక్కడ ఏ పేజీ నాలుగు లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించబడినది స్పష్టంగా రాసుంది అధ్యక్ష నేను అదే చెప్పాను అధ్యక్ష అధ్యక్ష నేను కంటిన్యూ చేస్తాను అధ్యక్ష అలాగే చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాను ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పనండి చెప్పనుండి నేను చదువుతున్నాను మేడం ఇది గవర్నర్ ప్రసంగమే మేడం గురుద్వారం దళితుల పని ఎవరు దాడి చేస్తారు అందరు తెలుసాను కూర్చోండి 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 సమ్మె కూర్చోండి కోర్టుకి వెళ్ళారు మీరు కూర్చోండి కూర్చోండి మాటలు పెద్ద చెప్పంగా అవసరం లేదు ఇక్కడ మీకు సంబంధం లేని సబ్జెక్ట్ అది మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మేడం కాడితే నేను మాట్లాడుతున్నా నేను మేడం కాడితే చర్చిస్తున్నా దళితుల పని మీరు దాడి చేసి కూర్చోండి కూర్చోండి గుండ కొట్టించినట్టి మీరు మీరు మారుతారా మీరు మారుతారా మీరు మారుతారా అధ్యక్ష మీరు ఎట్లా మారుతారు కూర్చోండి చాలా స్పష్టంగా చెప్తున్నా ఎందుకు మారుతారు మీరు మాట్లాడేది మీరు ఒకేస్తే ఇంకొక ఆయనేమో డైరెక్ట్ గా సవాన్ని డోర్ డెలివరీ చేశారు అలాంటి వాళ్ళు కౌన్సిల్ ఉన్నారు డెలివరీ చేశారు అవసరం లేదు మాట్లాడేది హలో ప్రధాద్ పోటుకెళ్ళింది నేను లోకేష్ గారు యాక్ట్ చెప్తున్నా లోకేష్ గారు యాక్ట్ చెప్తున్నా ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు అధ్యక్ష ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు చాలా స్పష్టంగా తెలుగు మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష అధ్యక్ష నా దగ్గర ఇంగ్లీష్ ఉంది నువ్వు చదువుతున్నాను ఇన్వెస్ట్మెంట్ అరే ఇంగ్లీష్ మీడియం అని పొద్దు నుంచి ఊదలు కొట్టారు ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నావా పోయి మీ పద్ధతి ఇంగ్లీష్ మీడియం గురించి కొట్టారు లేదా పొద్దున మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవాలా అరే పొద్దున ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అన్నారు అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు ఏ అర్థం చెప్పాలి పోయి గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్ మీరందరూ బైక్ చేయకుండా కూర్చొని ఉంటే బాగుండేది అరే అది కాదు ఇంగ్లీష్ మీడియం చదవకపోయారా ఇంగ్లీష్ లో ఉందినే చెప్పకూడదా మీరే ఇంగ్లీష్ మీడియం పెద్ద ఊదరగొట్టారు నేను స్పీచ్ పేపర్స్ ఇంగ్లీష్ మీడియం అని కూడా మాట్లాడాడు ఎట్లా తెలుగు మారుండరు ఇంగ్లీష్ ఇంకా మాట్లాడాలి సార్ క్లియర్ గా నాలుగో పేజ్ లో టూ డేట్ ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్మెంట్ సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ క్రోర్స్ విత ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఫోర్ ల్యాక్ జాబ్స్ అధ్యక్ష ఇది మా పార్టీ విధానం ఇది ప్రభుత్వ విధానం నినాదం క్లియర్ గా చెప్పాం అధ్యక్ష గవర్నర్ గారు కూడా ఇది చల్లారు అధ్యక్ష దయచేసి మేడం గారు అవుతు పెట్టవలసిందే